మేము డీటెయిల్గా చెప్తాను. దావోస్లో ఎన్ని పెట్టుబడులు వచ్చినాయి, నిన్న మొన్న జరిగినటువంటి అమెరికా సౌత్ కొరియా పర్యటనలో ఎన్ని పెట్టుబడులు వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీ ప్రచారం ఎట్లుంటుంది. ఉదాహరణకి రెండు వేల పన్నెండులో రెండు వేల పన్నెండులో ఆనాటి ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆశాకిరణం కిరణ్ కుమార్ రెడ్డి గారు మూడు రోజుల గ్లోబల్ సమ్మిట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరున్నర లక్షల కోట్లు ఆకర్షించింది పెట్టుబడులు అని చెప్పి ప్రచారం చేసుకున్నారు. ఇదే నేను చెప్పేది, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడన్నా ప్రచారాలకు ఇచ్చిన ప్రాధాన్యత పనుల మీద పెట్టదు. ఇట్లాంటి ఫేక్ ప్రచారాలు ఈ ఆరున్నర లక్షల కోట్లలో ఆరున్నర వేల కోట్లు కూడా గ్రౌండ్ కాలేదు ఆనాడు. కానీ ప్రచారాలు, బ్యానర్ ఐటెంలు, పతాక శీర్షికల మీద పెద్ద పెద్ద తాటికాయంత అక్షరాలతోని హెడ్లైన్స్ రాయించుకోవడం, అనుకూల మీడియాలో బులెటిన్లు చేయించుకోవడం, ఇవన్నీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కూడా చేస్తున్నారు. revanth reddy గారి పర్యటన మీద మీరు ఇవాళ రేపు చూడొచ్చు, ఇదంతా జరుగుతుంది. మేమేం చెప్పదలుచుకున్నామంటే అసలు వాస్తవాలు ప్రజలకు తెలవాలి. revanth reddy గారు ఏడు నెలల ముందు దావోస్ పోయినప్పుడు వాళ్ళు చేసుకున్న ప్రచారం ముప్పై ఏడు వేల కోట్లు తీసుకొచ్చినాం తెలంగాణ రాష్ట్రానికి అని ఇదే నేషనల్ న్యూస్లో, దినపత్రికల్లో, లోకల్ న్యూస్లో పెద్ద పెద్ద బ్యానర్ ఐటమ్స్ రాయించి ప్రచారానికి ఇచ్చిన ప్రాధాన్యత. నిజానికి ఇప్పుడు ఎనిమిది నెలలు గడుస్తున్నాయి ఈ దావోస్ పర్యటన జరిగి. ఇందులో మీరు చూస్తే ముప్పై ఏడు వేల కోట్లలో ప్రధానంగా వీరు చేసుకున్న ఒప్పందం అదానీ గారితో పన్నెండు వేల నాలుగు వందల కోట్లు రూపాయలు, అంటే దాదాపు నలభై ముప్పై ఏడు వేల అంటే వన్ థర్డ్ వాళ్ళు చేసుకుంది అదానీతోని. మేము చేసుకోలేదు అదానీతోని. కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ అదానీ కంపెనీ అనేది ఒక ఫ్రాడ్ కంపెనీ, దాని మీద చాలా ఆరోపణలు ఉన్నాయి, వైట్ కాలర్ క్రైమ్ చేస్తుంది ఆ కంపెనీ, స్టాక్ మార్కెట్ మ్యానిపులేషన్ చేస్తుంది అని చెప్పి ఉన్న ఆరోపణల మధ్యలో మనం దగ్గర రానియలేదు, ఎప్పుడు కూడా వాళ్ళని ఎంటర్ కానియలేదు. కానీ revanth reddy గారు అలాయి బలాయి చేసుకోరు. ఒకవైపు rahul gandhi గారు పొద్దున లేస్తే, నిన్న మొన్న కూడా చూస్తున్నారు, వాళ్ళ మీటింగ్లో సిడబ్ల్యూసి మీటింగో పదోన్నతకారుల మీటింగ్లో అయినప్పుడు ఆగస్టు ఇరవై రెండో తారీఖు నాడు దేశవ్యాప్తంగా అదాని మీద మనం ధర్నా చేయాలి, అదానికి సెబీ మీద హిండెన్బర్గ్ ఇచ్చిన రీసెర్చ్ బయటపడ్డది, ఇదేదో అవకతవకలు జరిగినాయి పెద్ద ఎత్తున, మోడీ గారు షీల్డ్ చేస్తున్నారు అదానీ గారిని, అదానీ గారు మోడీ గారి బినామీ, Adani company is a fraud company. పొద్దున్న లేస్తే రాత్రి వరకు ఇటు పార్లమెంట్లో, బయట మీడియాలో, కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ఈయన మాట్లాడుతుంటాడు. ఇంకో పక్క మనం చూసేది ఈ విజువల్స్. అంటే revanth reddy గారు మరి rahul gandhi గారి కింద పనిచేస్తున్నాడా లేకపోతే సపరేట్గా పనిచేస్తున్నాడా, నాకు సంబంధం లేనట్టు వ్యవహరిస్తున్నాడా, వారే చెప్పాలి. ఈయన చెప్పేది ఏంది, ఆయన చేసేది ఏంది? అయితే ఇది జరుగుతుంది కేంద్రంలో. ఇది వాళ్ళ leader of opposition in parliament, Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి చేసేది ఇది. rahul gandhi గారు దీనికి సమాధానం చెప్పాలి, revanth reddy గారు కాదు, rahul gandhi గారు చెప్పాలి. ఆగస్టు ఇరవై రెండో తారీఖు నాడు ఏదైతే దేశవ్యాప్తంగా ధర్నా చేస్తుందో కాంగ్రెస్ పార్టీ, మీ స్టాండ్ చెప్పండి, తెలంగాణలో మీ స్టాండ్ ఏంది? అదానీతోని ఒప్పందాలు చేసుకుంటుర్రా, ఆ పన్నెండు వేల నాలుగు వందల కోట్లు అయితే దావోస్లో చేసుకుర్రా, అది క్యాన్సిల్ చేయబోతున్నారా?
ఇంకో ఒప్పందం revanth reddy గారి ప్రభుత్వం హైదరాబాదు ప్రజల ముక్కుపిండి ముక్కుపిండి ఎలక్ట్రిసిటీ బిల్లులో వసూలు చేసే కాంట్రాక్టు కూడా అదానీ గారికి ఇవ్వబోతున్నట్టు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి న్యూస్. మరి దీని మీద కూడా క్లారిటీ ఇవ్వాలి. rahul gandhi గారు ఇస్తారా, revanth reddy గారు ఇస్తారా, కాంగ్రెస్ పార్టీలు ఎవరు ఇస్తారో ఇవ్వండి. దయచేసి ప్రజలకు తెలవాలి అదానీ గారి పెట్టుబడుల మీద మీకున్న స్టాండ్ ఏంది, మా క్లారిటీ కావాలి, తెలంగాణ ప్రజలకు క్లారిటీ కావాలి. ఈ ముప్పై ఆరు వేల కోట్లు ముప్పై ఏడు వేల కోట్ల దావోస్లో పన్నెండున్నర వేల కోట్లు అదానికి అయిపోయింది. ఇంకో అనౌన్స్మెంట్ వాళ్ళు చేసుకుంది ఆనాడు revanth reddy గారి నేతృత్వంలో గోధి ఇండియా కంపెనీ. ఈ గోధి ఇండియా కంపెనీ ఎనిమిది వేల కోట్లు పెట్టుబడి పెట్టబోతుంది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి పుంకాలు పుంకాలుగా వాళ్ళ అనుకూల పత్రికలలో మీడియాలో రాయించుకోవడం జరిగింది ఆనాడు దావోస్ పర్యటన సందర్భంలో. సరే, ఈ గోధి మీడియా ఏంది, కథ ఏంది, ఎనిమిది వేల కోట్లు ఎడికెళ్ళి పెడుతుంది, అసలు దీని కార్యకలాపాలు ఏంది అని చూస్తే ఇదే లేటెస్ట్ అప్డేటు పన్నెండు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు. దీని ప్రకారం గోధి ఇండియా అనే కంపెనీకి ఆథరైజ్డ్ షేర్ క్యాపిటల్ కేవలం కోటిన్నర, one crore fifty lakhs. Paid up capital వచ్చేసి డెబ్బై నాలుగు లక్షల ఎనభై ఆరు రూపాయలు, less than seventy five lakhs. This is the company Godi India. ఏదైతే ఎనిమిది వేల కోట్లు పెట్టుబడి పెట్టబోతుంది తెలంగాణలోని దావోస్లో revanth reddy గారు ప్రచారం చేసుకున్నారో ఆ కంపెనీ డీటెయిల్స్. సరే, అట్లాంటి కంపెనీ దీని financial statements, balance sheet, profit loss statement చూస్తే, last one year financial statement చూస్తే ఈ కంపెనీ పర్ఫార్మెన్స్ ఏంటిది అయ్యా అంటే ఇరవై ఏడు లక్షల రూపాయల లాస్. ఇరవై ఏడు లక్షల రూపాయల లాస్లు ఉన్నటువంటి కంపెనీ, ఫైనాన్షియల్ స్టేట్మెంట్లో చూపించుకునే కంపెనీ, కేవలం కోటిన్నర పెయిడప్ క్యాపిటల్ ఉన్న కంపెనీ ఎనిమిది వేల కోట్లు తెలంగాణలో పెట్టబోతుంది అంటే it it raises a lot of eyebrows, అనుమానాలు వస్తాయి. ఈ కంపెనీ ఏం చేస్తుంది, వీటి కార్యకలాపాలు ఏంది, డబ్బులు ఎడికెళ్ళి తెస్తుంది అంటే గాలికి ఏది వస్తుంది చెప్పి జనాలని పిఆర్ చేసుకోవాలి, పబ్లిసిటీ చేసుకోవాలి. గత ప్రభుత్వం కన్నా నేను ఎక్కువ పెట్టుబడులు తెచ్చినా, గత మంత్రుల కన్నా నేను గొప్ప మంత్రిని అని చెప్పుకునే ప్రయత్నం తప్ప ఇక్కడ ఫ్యాక్ట్స్ గ్రౌండ్ అయింది ఏది లేదు.